చంద్రమౌళి, ఏం పని చేస్తావు నువ్వు?
ఇదే సార్, మూట తిరిగి అమ్ముకుంటాం.
మూట తిరిగి అమ్ముకుంటావు. అంత బాగానే ఉంది. లైసెన్స్ ఉందా నీకు?
ఉన్నా సార్.
చూపి ఒకసారి.
సంవత్సరం 40% ఈ వెహికల్ వెళ్తుంది సార్.
ఎంత తిరిగింది బండి?
సార్ పాత చాలా బండి
81,000 తిరిగింది. ఇప్పుడు నీకు హెల్మెట్ లేదు, వెనక నెంబర్ ప్లేట్ ఉంది, మరి ముందర ఎందుకు లేదు?
ఇరిగిపోయింది సార్, ఇరిగిపోయింది సార్.
ఎట్లా ఇరిగిపోతుంది? ఇరిగిపోతే మళ్ళీ నువ్వు వేయించుకో.
ఈ బ్యాగ్ల ప్రాబ్లం సార్, వేరే ఏది లేదు. లేకపోతే బ్యాగ్లు అటు తిప్పుతాం కదా సార్.
ఇదంతా ఇప్పుడు అది ఉన్న చిన్న దానికి నువ్వు ఇంత ఓవర్లోడ్ వేసుకోవడం ఎంతవరకు కరెక్ట్?
ఏమున్నది సార్, చిన్న సార్ బండి పొట్ట కోసం సార్.
ఏ మాత్రం పొట్ట గురించి అయ్యా అందరు.
ఏం చేస్తాం సార్, మీరు ఆలోచించండి.
ఇప్పుడు నేను పొట్ట గురించి, ఈయన పొట్ట గురించి, ఆయన పొట్ట గురించి, అందరు పొట్ట గురించి చేస్తారు ఎవరైనా ఉద్యోగం.
అంతేగాని ఏం చేస్తాం సార్?
చూపి నీ లైసెన్స్ చూపి.
అవును సార్, చూసుకుంటే సార్.
ఆర్సీ ఉన్నట్టుంది అది. ఇక్కడి ఏ మూడు బండ్లే ఉన్నాయి నీ దగ్గర?
అది
ఇది నీ లైసెన్స్, ఇది చంద్రమౌళి. ఇప్పుడు నువ్వు ప్యాంట్ వేసుకొని షర్ట్ వేసుకోకుండా తిరిగితే బాగుంటదా?
తిరగలేదు సార్. ఉన్నోళ్ళు మంచి చేసుకునే గరీబులు తక్కువ చేసుకో అంతే సార్. వేసుకోకుండా ఎవరు అనుకుంటారు సార్?
నేను ఆ రకంగా మాట్లాడతలేనయ్యా, నేను ఏమంటున్నా, అట్లా ఉంటే బాగుంటదా?
మీరు సార్ అదే సార్, ఉండదు సార్,
ఉండదు కదా. వెనక చూడు నెంబర్ ప్లేట్ ఎంత బాగుంది, చూసుకున్నావా?
ఉండదు సార్, లేదండి ప్రాబ్లం ఇది సార్. నేను అంతకంటే
ఇది ప్రాబ్లం అయితే నువ్వేం చేయాలి? ప్రాబ్లం అయితే ఇది అనేది ఒక బండి, ఇది నేను నీకు టూ వీలర్ కానీ ఏ బండి ఉన్నా కానీ రెండు సైడ్ల నెంబర్ ప్లేట్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి, మ్యాండేటరీ.
అంతే వేరే ఏసీ ఒకటి రిక్వెస్ట్ సార్, నేను చెప్పేది చిన్న మాట. అయితే ఏమైతుంది సార్, కరెక్టే సార్ మీరు ఇది ఏమైతుందంటే కొద్ది రోజులకి ఇరిగిపోతుంది సార్.
ఇరిగిపోతుంది. కానీ కానీ బ్యాగ్ అసలు బ్యాగ్లు వేసుకుని పర్మిషన్ ఉందా నీకు అసలు?
అంటే ఈ బ్యాగ్ల ప్రాబ్లం, వేరే ఏది కాదు సార్. ఏం చేస్తా అట్లా అంటే ఎట్లా సార్? చిన్న బండ కూడా మీరు మా పెద్ద బండి కాదు సార్, పెద్ద వెహికల్ సార్.
చిన్న నేను నేను ఇక్కడ విషయము చిన్న బండి పెద్ద బండి కాదు, నెంబర్ ప్లేట్ అనేది
అలా అంటే ఎట్లా సార్? కొంచెం చూడాలి సార్, చిన్న పెద్ద చూడాలి సార్. అట్లా అంటే సార్, అట్లా అంటే మీరు
చిన్న పెద్ద ఏముంది? ఇప్పుడు నీకు యాక్సిడెంట్ అయినప్పుడు ఈడు పేదోడు, ఈడున్నోడు, వీనికి యాక్సిడెంట్ కావాలి, మనకి యాక్సిడెంట్ కావద్దని ఏమైనా ఉంటుందా?
అందరు మంచిగా అందరు మంచిగా ఉండాలి సార్.
రోడ్డు మీద అందరు ఒకరే. అరే మంచిగా ఉండని గురించి మాట్లాడతలే. రోడ్డు మీద ఎక్కినప్పుడు నువ్వైనా వాడైనా ఎవడైనా ఒకడే. రోడ్డు నువ్వు ఎంత జాగ్రత్తగా ఉన్నా యాక్సిడెంట్లు అవుతాయి.
మీరు కోరుకునేది అదే సార్, నేను కాదనట్లేదు, మీరు కూడా అదే
నువ్వు ఇట్లా నెంబర్ ప్లేట్ లేకుండా పోతావు, ఏదన్నా బండి మిస్ అయింది.
సార్. మీరు వేయించుకోండి, ఎక్కువ ఉండగా మంచిగా
ఇగో నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా చూడు. ఇప్పుడు నీకు నెంబర్ ప్లేట్ లేదు, నీ బండి ఎన్నో దొంగతనం జరిగింది, అప్పుడు ఏమైతుంది?
సార్.
నువ్వు పోలీస్ స్టేషన్కి వస్తావు, పోలీస్ స్టేషన్కి వస్తావు.
ఉంది
సార్ నా పలానా బండి నాది నడుపుకుంటుంటే ఇట్లా అన్ని బట్టలు అమ్ముకుంటున్నా, నా బండి ఎవరు దొంగతనం చేసి సార్ అంటావు. అప్పుడు ఏమైంది చేస్తుంది? నేను ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేస్తా. చేసినాక ఏం చేస్తా? సీసీ కెమెరాలు దేవులాడతా. అవునా? అప్పుడు ఏం చేస్తా? సీసీ కెమెరాలు చూసినప్పుడు నీ నెంబర్ అనేది కరెక్ట్ ఉండాలి. నువ్వు ఇట్లా ఏం లేకుండా ఇప్పేసుకొని తిరిగితే నేను ఎట్లా ఐడెంటిఫై చేయాలి?
అది వెనుక ఉన్నాయి కదా సార్.
అవునా? అవునా? నువ్వు నేను చెప్పేది చెప్పు.
కరెక్ట్ మీ ప్రాబ్లం
అవును కదా? ఇప్పుడు నాకు ప్రాబ్లం అయితే నేను ఎంతవరకు చూస్తా?
నాకు వాడు
సీసీ కెమెరాలో దొరికేంత వరకు చూస్తా.
మీ కరెక్ట్ మీకు ఇది వరకు మీరు చేస్తారు సార్.
తర్వాత ఏం చేస్తా? నేను పిలుస్తా, నీ బండి నెంబర్ ప్లేట్ లేనందుకు నాకు ఏడ సీసీ కెమెరాలు దొరుకుతలేదు, నీ బండి ఇడిచిపెట్టుకో అని నేను అన్నాను అనుకో, నీకేమనిపిస్తుంది?
లేదు లేదు నాన్న
ఏం సార్ పోలీసు వాళ్ళు మీరే
సార్, మీరే ఇట్లా అంటే సార్ అంటారు. అన్ని పాదాలు మీరే ఎట్లా అంటే అంటారు సార్.
అనమని ఆ మాట అనలేదు.
అంటావు కదా. అప్పుడు నేనేమనాలి?
ఇక అప్పుడు నన్ను రెండు అంటే మళ్ళీ కూడా కొట్టుకొచ్చి నన్ను అంటావు, నువ్వే నన్ను తిట్టు.
బండి కూడా పట్టుకొచ్చినావు అనను నేను.
నంబర్ ప్లేట్ పోయింది
నువ్వు నెంబర్ ప్లేట్ కరెక్ట్ మెయింటైన్ చేసి ఉంటే ఎన్నో సీసీ కెమెరాలు ఐడెంటిఫై అవుతుండే, నేను గుర్తుపట్టడానికి వస్తుందా అంట.
చెప్పినా అదే అంటున్నా, నేను అంటున్నా సార్.
ఓవరాల్ గా నీకు ఏం అర్థమని చెప్పిందా?
ఏముంది సార్, కంపల్సరీ ఉండాలి, నా సేఫ్ చెప్తున్నాను.
అప్పుడు మా మీద వచ్చి అంటారు పోలీసు వాళ్ళు ఇంత పట్టించుకుంటలేరు, నా పేదోన్ని, ఇదే పొద్దున్న లేచి ఇట్లా బట్టలు అమ్ముకునేటోన్ని, ఇప్పుడు నా జీవనాధారం అయిందని నువ్వే అంటావు, మమ్మల్ని తిడతావు.
ప్రతి దానికి అదే సార్. అది మరి తిట్టే వచ్చేదాన్ని నేను జడకొట్టుకోని ఇది మిమ్మల్ని తిట్టట్లేదు సార్.
నువ్వు అంటావు నన్ను
అన్ని ఐడి ప్రూఫ్ సార్, మీరు దయచేయండి సార్ అంటే అంటాం.
నీ నుంచి ఇంకో మాట వస్తుంది, నేను పేదోన్నైనా నన్ను పట్టించుకుంటలేవు సార్ అని మళ్ళీ నువ్వే అంటావు.
గవర్నర్ ఎందుకు లేదు సార్, ఏమని
ఇప్పుడు ఇన్ని ఇన్ని వస్తాయి. ఇప్పుడు ఏం కాదు, ఎప్పుడన్నా నీ బండి పోయినప్పుడు ఈ మాటలు నువ్వు నన్ను అడగ అనవా?
ఇక మీరు ఇవన్నీ పే చేశారు కాబట్టి చెప్తారు సార్, నేను కాదనట్లేదు.
చెప్తాను. ఇవన్నీ నాకు తగిలిన లైవ్ 100%.
100% సార్, మీకు నచ్చిన మాటలు అతడు అంటాడు, నేను ఒప్పుకుంటా ఆ మాట, కాదని అనట్లేదు.
మరి నువ్వు ఇప్పుడు ఇప్పుడు నువ్వేం చేస్తావు చెప్పు?
మీరు చెప్పింది వేయించుకుంటే సార్, మీరు సజెషన్ ఇచ్చారు కదా, నా గురించి చెప్పారు, మీ గురించి చెప్పలేదు. నేను నమ్మేది అది, నా గురించి చెప్పారు కాబట్టి నేను వేయించుకుంటాను సార్.
అట్లే పోయి
మీ గురించి నేను అనట్లేదు, మీ సేఫ్ అనట్లేదు, నా సేఫ్ అది.
మరి ఎప్పుడు వేయించుకుంటా? మరి ఎప్పుడు వేయించుకుంటా చెప్పు?
రేపు సాయంత్రం వేసుకుంటాను సార్, రోజు రోజు 100% సార్, నా సేఫ్కి వస్తాను.
ఖచ్చితంగా. లేకపోతే
మా అంటే 100 రూపాయలు పెడితే సార్ పోతుంగా ఎంచుకున్నాను, వేయకపోతే రేపు వచ్చినప్పుడు బండి మళ్ళీ ఇదే పెట్టు. నేను వారం 2 సార్లు సార్, అబద్ధం కాదు సార్, తిరుగుతూనే ఉంటాయి ఇటు. నేనేదో మీతో డ్యూటీ చెప్పి అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, నా బతికిది కాబట్టి నేను వారానికి 2 సార్లు ఈ ఊరికి వస్తాను, ఖచ్చితంగా వస్తాను సార్.
అట్లే ఓ హెల్మెట్ వాడు, హెల్మెట్ వాడు. ఓ 1000 రూపాయలు పెడితే మంచి హెల్మెట్ వస్తుంది నీకు.
సార్
అది పెట్టుకొని తిరిగినావు అనుకో, ఇప్పుడు నువ్వు పోయేటప్పుడు ఏమవుతుంది? ఇగో నీకేమి లేదు, సరే ఇక్కడ అంటే అంత పొల్యూషన్ లేదు, అంత ఏం లేదు, నువ్వు ఇది దాటి కొంపల్లి పోతావు.
ఎందుకు ఫోన్ సార్, అవును కానీ పర్లేదు, మీరు చెప్పే కరెక్ట్.
అరే ఒక మాట సరే, బహదూర్పల్లి పోయినావు, బహదూర్పల్లి పోయినావు, నువ్వు రోడ్డు మీద పోతుంటావు, వెనుకో పెద్ద బండి పోయింది అనుకో, సపోజ్ లారీ డిసెం పోయింది, వాడు పోతుంటే పొగ కొడతాడు, ఆ చిన్న చిన్న ఉసుకిరాళ్ళు వస్తుంటాయి, నీ కళ్ళులో పడుతుంటాయి, నీకేమైతుంది?
ఓకే బాబు,
కళ్ళు ఎర్రగా అవుతాయి. కొన్ని రోజులకి ఇట్లా ఇట్లే నడుపుకుంటూ పోయినావు అనుకో, కళ్ళే ఖరాబ్ అవుతాయి. అవునా? ఇప్పుడు దానివల్ల ఏమైతుంది చెప్పు?
నష్టం నాకే సార్,
నష్టం నీకే. అదే హెల్మెట్ ఉంటే ఒకటి అది పెట్టుకుంటావు, నీకు కరెక్ట్ క్లియర్గా ఉంటది, నీ కళ్ళు ఖరాబ్ కావు.
సేఫ్టీ
నీ దురదృష్టానికి ఏమన్నా నాకు ఇట్లే స్కిడ్ అయి పడ్డానో లేక ఎవడన్నా గుద్దినా గిట్టంగా నీ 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 హెడ్ అనేది సేఫ్ ఉంటది.
ఇక టైం అది అది సేఫ్ అయితే ఆ టైంలో కూడా పోయింది నా సేఫ్ ఆ టైంలో.
అది పెట్టుకోవడం వల్ల లాభం ఉందా నష్టం ఉందా?
నష్టం ఎక్కడ సార్, లాభం ఉందని మీరు ఇవన్నీ చెప్తున్నారు సార్.
మరి నీకు తెలియదా? నేను చెప్తేనే తెలుసా?
కాకపోతే మనం పోయేది ఏంటి సార్, నేను ఓపెన్ చెప్తున్నా, మనం చిన్నగా మనం ఎక్క స్పీడ్ 130 లెవెల్లో పోతాం కాబట్టి చిన్న అంతే అని
నేనేమంటున్నా, ఇగో నువ్వు 30లో పోతావు, నేను వెనకేచేటోడు 30నే వస్తాడా?
అని గ్యారంటీ చెప్ప రాడు రాడు కూడా రాడు కూడా సార్.
గ్యారంటీ చెప్పలేవు కదా. వాడే స్పీడ్ గా ఓవర్ స్పీడ్ అయితే తాగో ఏదో లేకుండా ఓవర్ స్పీడ్ వచ్చి కొట్టిండు, నువ్వు ఎగిరి ఏమో పడ్డావు. అప్పుడు నీకు ఇది ఒక్కటి సేఫ్టీ ఉంటే ఇది ఏమైనా నువ్వు సర్వైవ్ అవుతావు. ఇది ఒక్కటే కరెక్ట్ లేకపోతే నీ ఏదో రాయికో ఏదో గుద్దుకోనే, ఇదేం కాదు, ఇది ఒక్కదానికే అయింది. ఆవిడ పరిస్థితి
ఇక నేను నా వాళ్ళకు దూరం కాదు.
నువ్వేమైతావు? నీ మీద ఆధారపడ్డోళ్ళు ఏమైతారు?
ఇక లాగం సార్, ఇంకేముంది నా వరకు అంతే.
ఎంతమంది నీ మీద ఇప్పుడు నువ్వు చేసి ఎంతమంది బతుకుతారు?
ముగ్గురు సార్,
వాళ్ళ పరిస్థితి ఏం తర్వాత నీకేమన్నా అయితే?
నలుగురు అమ్మతో.
ఇగో ఒక్కటే ఒకటే, ఇగో నువ్వు పొద్దున్న ఎన్ని గంటలకు లేచి వస్తావు బయటికి?
7:30కి బయలుదేరు.
7:30కి బయలుదేరొస్తావు. వచ్చినప్పుడు ఏమనుకుంటావు? బయటకు వచ్చినప్పుడు
మంచిగా ఉండాలి, క్షేమంగా చేరాలి, లాభం రావాలి,
మంచిగా ఉండాలి. మీ ఇంటి ఏమనుకుంటారు?
క్షేమంగా ఇంటికి రావాలంటే
క్షేమంగా ఇంటికి రావాలనుకుంటారు. నువ్వు ఇట్లా హెల్మెట్ లేకుండా ఏం లేకుండా ఇట్లా రోడ్డు మీదకి వచ్చి నేను క్షేమంగా పోవాలనుకుంటే అవుతుందా అది? రోడ్డు మీద ఎప్పుడు ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో తెలియదు, చెప్పలేం కదా.
అదైతే చెప్పలేం సార్, అది 100% మొహమాటం లేదు.
మరి నువ్వు క్షేమంగా వస్తాను ఎట్లా అనుకుంటావు? ఒకటే, మనం ఇంట్లో నుంచి బయటికి
మన జాగ్రత్త చేసుకుంటే అయ్యేది సార్.
ఇంటి నుంచి కాలు బయట పెట్టినామంటే నేను ఎంత సేఫ్టీగా అయితే పోతానో అంతే సేఫ్టీకి ఇంటికి రావాలని కోరుకోవాలి. ప్లస్ నీ మీద ఆధారపడి ఉన్నారు కదా మీ ఇంట్లో ముగ్గురు, ఒకవేళ నేను లేకపోతే వాళ్ళ బతికేందని ఆలోచించుకొని బయటికి రావాలి.
అవును సార్.
అవి మనకు రెండు గుర్తున్నాయనుకో, నువ్వు ఎంత సేఫ్గా పోతావు అంతే సేఫ్గా వస్తావు. అప్పుడు హెల్మెట్ మెయింటైన్ చేస్తావు, నెంబర్ ప్లేట్ మెయింటైన్ చేస్తావు, చుట్టుపక్కల చూస్తావు, అన్ని రకాల సేఫ్టీగా పోయేస్తావు. అది ఆలోచన లేదనుకో పోతావు. మనం ఎప్పుడు బాధపడుతుంది తెలుసా?
అది లేకపోతే ఇదెందుకు సార్, ఇక మరి ఏదో ఉంటే ఆట ఆడొచ్చు, నా మీద ఆధారపడ్డారు కాబట్టి ఇది చేయాల్సి వస్తుంది సార్.
నేను మనం ఎప్పుడు నీకేదన్నా అయితే ఒక్కసారి ఊహించుకో పరిస్థితి ఎట్లుంటది?
ఇక వద్దు సార్, వద్దు, ఇక మీరు ఊహించుకున్న కాడికి వద్దు, ఇక వద్దు సార్.
సరేనా?
దైవ నిర్ణయం ఉండదు, అలాంటి చేయలేదు సార్.
నిర్ణయం ఉంటది. కొన్ని మన చేతులారా వేసుకుని ఉంటాయి, మన చేతులారా వేసుకునేట్టు ఉంటాయి.
100% ఇది మాట కాదు, 70% దాకా మనే ఉంటుంది సార్, తర్వాత దైవాధీనం.
మనే ఉంటాయి. తర్వాత 99% మనం చేసుకునే, ఆ 1% అయినా దైవాధీనం. అట్లా అనుకో, 70-30 పెట్టకు.
లేదు సార్, 100% ఆ దేవుడి మీద భారం ఏముండదు.
మన ఏదున్నా మన చేతుకుంటే చేసుకునేది. అవునా? మెయింటైన్ చేస్తామని అనుకుంటున్నా.
చేస్తా చేస్తా సార్. ఇక నేను గురువారం అయితే ఇక మేము గురువారం వస్తా సార్.
ఈరోజు శుక్రవారం, ఈరోజు శుక్రవారం.
మళ్ళీ నేను గురు శుక్రవారం వస్తాను సార్. నిన్న జర హెల్త్ బాగలేక ఇక రాలే.
సరే, నువ్వు అంటున్నావు కదా, నువ్వు మళ్ళీ ఇదే రూట్లో వస్తా అంటున్నావు కదా. నెక్స్ట్ వచ్చి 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 నేను వచ్చినప్పుడు నీకు ముందలే నెంబర్ ప్లేట్ ఉండాలి, నీ నెత్తికి హెల్మెట్ ఉండాలి, ఈ సైడ్ లో గిట్ట ఇంకో మిర్రర్ పెట్టించుకో, అవతల సైడ్ వెనక నుంచి వచ్చేది ఇవతల సైడ్ వెనక వచ్చేది నీకు కనిపించాలి.
100% సార్, నా బతుకుదేరు సార్ ఈ రొట్టు లేకపోయి. ఇంకో మీరు సరే సార్, చేస్తా.
చేసావు కదా, నమ్మకం పెట్టి
Thank you sir, మంచి సజెషన్ ఇచ్చారు, thank you sir.
నమ్మకంతో పంపిస్తున్నా, Suggestion ఇస్తున్నా.
లేదు సార్, నాకు సజెషన్ ఇచ్చారు, చాలా thanks sir.
నెక్స్ట్ టైం ఇట్లా వస్తే మాత్రం నీ మీద కేసు చేస్తా.
చేసుకోండి సరే, ఓకే సార్.
ఓకేనా? రైట్, పో పోయిరా.
సార్ రైట్.
ఏది ఇదా?
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.